Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
My name is Abdunan. నేను ఇక్కడ 2 వీక్స్ ముందు ఇక్కడ సోలార్ టెక్నీషియన్ గ్రూప్లో అప్లై చేసుకున్నా. ఇక్కడికి వచ్చిన మనం మాట్లాడినాం కూడా. కాకపోతే ఏంటంటే నాకు అప్పుడు సోలార్ గురించి ఏమీ తెలీదు. To be frank with you all guys, నాకు అప్పుడు సోలార్ టెక్నీషియన్ గురించి ఏం తెలీదు. అండ్ అసలు ఇది ఎలా ప్రాసెస్ అవుతుంది అండ్ దాని స్కిల్స్ ఏంటి, ముందు వచ్చే మనకు జాబ్స్ ఏంటి, ఇవేం గురించి ఇది ఏమైనా నాకేం తెలీదు. బట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత because of our sirs Jayan sir and our Teja sir, వీళ్ళ వల్ల నాకు చాలా మంచి ఎడ్యుకేషన్ దొరికింది. అండ్ 2 వీక్స్లో నేను ఇంత నేర్చుకుంటానని నాకు కూడా తెలీదు. And thanks a lot of sir మీ అందరికీ. అండ్ సార్, ఇక్కడ మేము 2 వీక్స్ ఉన్నప్పుడు మా అకామిడేషన్ కానీ, లేకపోతే ఈ స్కిల్స్ కానీ, ఫ్యాకల్టీ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఎన్విరాన్మెంట్ మాలో చాలా చేంజ్ తీసుకొచ్చిందని అనుకుంటున్నాను. And thank you sir.
మనం గత 2 వారాలుగా drone and solar technician works నేర్చుకుంటున్నాం. ఎలా చేయాలి ఏంటి అనే దాని గురించి. అంటే ఇంతకుముందు నేను ఒక ఎలక్ట్రీషియన్ని. సోలార్ అంటే జస్ట్ ఏదో ప్యానల్ ఉంటుంది, బ్యాటరీ కన్వర్టెడ్, లైట్ వెలుగుతుంది. బట్ కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే చాలా ప్రాసెస్ ఉంది. అంటే మనం ఆలోచించింది కొంచెమే. ఈవెన్ ఇది ఒక 1-1.5 ఇయర్ కోర్స్ నేను కనుక్కున్న దాన్ని బట్టి. బట్ కాకపోతే సార్ వాళ్ళు మాకు జస్ట్ 2 వారాల్లో క్లుప్తంగా, వివరంగా, మంచిగా, అర్థవంతంగా క్లాసులు మాకు చెప్పారు. అందుని బట్టి జయన్ సార్కి, తేజ సార్కి thanks. Singareni వాళ్ళు ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేయించి ఇలా సర్టిఫికేట్స్ అనేటి, అంటే టెక్నీషియన్ ఉన్నప్పటికీ ఎక్కడికైనా వెళ్తే నేను టెక్నీషియన్ అని చెప్తే నేను సర్టిఫికేట్ ఏదిరా భయ్ అని అడుగుతున్నారు. సో ఆ టెక్నీషియన్ సర్టిఫికేట్ లేక చాలామంది వెనుకబడిపోతున్నారు. ఒకవేళ సర్టిఫికేట్ కోసం కావాలి అని అన్నా కూడా 10,000 20,000 వెచ్చించి ఆ సర్టిఫికేట్ కోసం మనం అక్కడ ఉండి ఫ్యామిలీకి దూరంగా ఉండి అక్కడ కోర్స్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. బట్ కాకపోతే అదంతా ఏం లేకుండా ఇక్కడ సింగరేణి వాళ్ళు ఇట్లా ఉచితంగా దీన్ని ఇక్కడ అరేంజ్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని నేను భావిస్తున్నాను. Thank you Singareni.
నా పేరు అఖిల్ మాధవ్, నా బీటెక్ అయిపోయింది. మాకు ఇప్పుడు మేము మా డ్రోన్ తరఫున అయితే మాకు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి డ్రోన్ డిస్మాంట్లింగ్తో మొదలు పెట్టుకొని అసెంబ్లింగ్, డ్రోన్ ఎలా ఫ్లై చేయాలి, ఆపరేట్ చేయాలి, డ్రోన్కి ఎలా కోడింగ్ ఇవ్వాలి, డ్రోన్తోని మనకు సర్వే ఎలా చేయాలి, డ్రోన్తోని ఎన్ని ఆపర్చునిటీస్ వస్తాయి, మాకు క్లుప్తంగా మొత్తం ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు అన్నీ చెప్పారు సార్. అలాగే సింగరేణి మన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో సార్ వాళ్ళు కూడా మాకు స్పెషల్ కేర్ తీసుకొని ఈవెన్ ఎవ్రీ బ్రేక్ టైంలో కూడా మాకు వాటర్ చేంజింగ్ కానీ ఫుడ్ కానీ టైం టు టైం మెయింటైన్ చేసి ఎవరైనా అందరు తిన్నారా లేదా, మిస్ అయ్యారా అన్నీ చెక్ చేసుకొని మాకు ప్రతి ఒక్కటి చెప్పారు సార్. ప్రతి ఒక్కటి చూసుకున్నారు. దానికి మీకు చాలా ధన్యవాదాలు సార్.
మన సింగరేణి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి ఈ డ్రోన్ టెక్నీషియన్గా నేను నేర్చుకున్నందుకు మన సింగరేణి తరఫున చాలా thank you sir. నేనే కాకుండా మాలాంటి చాలామంది గెయిన్ చేసుకోవాలి ఇలాంటి మంచి ఆపర్చునిటీ. Thank you sir.
నేను శ్రీరాంపూర్ నుంచి వస్తున్నా. నాది బీఈడి కంప్లీట్ అయింది. నేను ఫస్ట్ క్లాస్కి వచ్చినప్పుడు డ్రోన్కి సంబంధించి నాకు జీరో నాలెడ్జ్, మొత్తం నాకు ఏం తెలియదు. ఇక్కడికి వచ్చినాక డ్రోన్కి సంబంధించి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది 15 డేస్లో నేను తెలుసుకున్నాను. డ్రోన్కి సంబంధించి క్లాస్ చెప్పిన సందీప్ సార్కి first of all thank you. మొత్తం యువతకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన సింగరేణి సంస్థకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు, మొత్తం అన్ని సంస్థకి. ఎందుకంటే ఒక కోచింగ్ సెంటర్ రన్ చేయాలంటే చాలా మంది స్టూడెంట్స్కి ఫైనాన్షియల్ పరంగా ఎంతో తీసుకుంటున్నారు, కానీ ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో చెప్తున్నారు కాబట్టి సింగరేణి సంస్థకు ధన్యవాదాలు. డ్రోన్కి మేము ఎలా అసెంబుల్ చేసుకోవాలి, ప్రతి ఒక్క కాంపోనెంట్స్ ఇస్తే మేము ఫ్లయింగ్ ఎలా చేయాలన్నది కూడా మేము 15 డేస్లో నేర్చుకున్నాము. ఈ 15 డేస్లో ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చి మమ్మల్ని సర్టిఫికేట్తో సహా మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు సింగరేణి సంస్థకు చాలా ధన్యవాదాలు.
నా పేరు సయ్యద్ అఫ్రోజ్ హుసేన్. నేను ఎంటెక్ మైనింగ్ స్టూడెంట్ని అండ్ ప్రజెంట్ నేను డ్రోన్ టెక్నీషియన్గా చేస్తున్నాను కోర్సు. నేను ఈ కోర్స్ ఆప్ట్ చేసుకోవడానికి మెయిన్ గల కారణం అనేది మనకు తెలుసు సార్, ఇండస్ట్రియల్ 4.0 రెవల్యూషన్లో సస్టైనబిలిటీ అండ్ డిజిటలైజేషన్ మీద చాలా మనము ఇవాల్వ్ అవుతున్నాం. ఇప్పుడు నేను మైనింగ్ సెక్టర్ గురించి మాట్లాడితే మైనింగ్లో ప్రజెంట్ డ్రోన్ అనేది చాలా ఏరియల్ సర్వేకి కానీ మానిటరింగ్ కానీ వీటికి చాలా ఉపయోగకరంగా ఉంది, స్పెషల్లీ ఫర్ స్లోప్ స్టెబిలిటీస్ వీటికి. నేను ఈ కోర్స్ నేర్చుకోవడం వలన నాకు ఒక ఫౌండేషన్ అనేది వచ్చింది. ఈ 4.0 రెవల్యూషన్లో ఒక యాజ్ ఏ ఇంజనీర్గా నేను ఇవాల్వ్ అవుతానని. సో దానికోసం నేను ప్రత్యేకంగా సింగరేణికి అండ్ RDSDEకి నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you.
आज 2 वीक्स में जो आपने सीखा वो आपको फ्यूचर में यूज़ करने का मौका मिलेगा। सोलर टेक्नीशियन अपने घर में खुद ही सोलर पावर प्लांट लगा सकते हैं। वो मिनिमम एक छोटा आप 500 वाट्स का भी प्लांट्स लगा सकते हैं, बड़ा भी लगा सकते हैं। अपने रूफटॉप का इस्तेमाल करके सोलर एनर्जी जनरेट कीजिए। आप सीख चुके हो और लगा सकते हैं। और ड्रोन टेक्नीशियन को भी कहूँगा वो भी सोलर पावर प्लांट अपने घर में ही लगाए, ठीक है। तो और ये कहना चाहूँगा जो आप लोग काम किया है बहुत अच्छी तरह से सीखा है 2 वीक्स, और इसी तरह से आगे भी सीखिएगा, क्योंकि जब तक आप हैं तब तक हर दिन आप कुछ सीखते ही रहेंगे। यहाँ तक कि आपका सर अगर जॉब मिल गया उसके बाद भी हर दिन कुछ ना कुछ नया सीखिए, यही है। तो एवरीडे और किसी सभी से हर दिन कुछ नया सीखिए और सिखाइए दूसरों को भी। ज़रूरी नहीं है कि यहाँ पे कोर्स करने पे ही आप सिखाएंगे, अपने घर में अपने पड़ोसी सभी को आप सिखाइए, अपने पड़ोसी को भी डेवलप कीजिए, तभी आप भी डेवलप होंगे। क्योंकि जितना ज़्यादा आप सिखाएंगे उतना ज़्यादा आप खुद सीखेंगे। और ऐसी ये विद्या है कोई जो आप सीखने हैं, इससे कोई चोरी भी नहीं कर सकता। आपके पास आ गया तो आ गया, तो इसकी ऐसा पावर है जो आपके पास आ जाएगा तो आप दूसरों को भी सिखा सकते हैं। तो इसी को साथ आप अपने दोस्तों फ्रेंड जैसे कि ड्रोन टेक्नीशियन है इनके साथ बात करिए, इनको भी सिखाइए, और अपने जो नेबर्स है अपने दोस्त हैं सभी को सिखाइए। जरूरी नहीं है कि कोर्स करने पे ही सीखना है, आप ऐसे भी सीख सकते हैं। और कोर्स करने से एक फ़ायदा है कि आप जॉब के लिए बाहर भी जा सकते हैं, पूरे वर्ल्ड में कहीं पे भी आप जॉब कर सकते हो। इसलिए कहीं पे भी जाके आप जॉब कीजिए और जहाँ पे भी बातें कीजिए तो सोलर टेक्नीशियन और ड्रोन टेक्नीशियन के बारे में ही बात कीजिए, क्योंकि 2 वीक्स के बाद आप धीरे धीरे भूलते जाएंगे और इसको कंटिन्यू सेटअप बना के रखेंगे तो आप भूलेंगे नहीं। आपको नोट्स बनाए, ये सब आप एक जगह सेव करके रखिए, गूगल ड्राइव में सेव करके रखिए, जिसे आप कभी भी ज़रूरत पड़े तो उसका यूज़ कर सके। क्योंकि आपके पास नोट्स है वो एक टाइम तक, 1 साल तक आपके साथ रहेगा, बाद में वो सब मिस हो जाएगा। इसलिए एक जगह सेव करके रखिए। और सब लोग तो हम सब हैं ही, और कभी भी कोई परेशानी है तो आप पूछ सकते हैं और हम आपका समाधान करेंगे। तो उसी के साथ बधाई हो सभी को।
అందరు కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ముఖ్యంగా మీరు చెప్పేది ఏమిటంటే, మన సింగరేణి సంస్థ ఇంత చక్కటి వాతావరణంలో మీకు ట్రైనింగ్ ఇస్తున్నదంటే అది మీ యొక్క అదృష్టం అని చెప్తున్నా. మీరు నేర్చుకున్న దాని మీద మీకు ఇష్టం ఉండాలి, ఆ ఇష్టము నిద్రను జయించాలి, మీ యొక్క ఇతర వ్యాపకాలను కూడా జయించాలి. అది అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. మీరు చేసే పని మీద మీకు ఇష్టం ఉండాలని ఈ సందర్భంగా మీకు ఇంతటి చక్కటి అవకాశం కల్పించినందుకు సింగరేణి సంస్థకు మీరు రుణపడి ఉండాలి. మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం ఇటువంటి ట్రైనింగ్ ఇచ్చినందుకు. Thank you.
ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఫస్ట్గా ఏదైతే రెండు బ్యాచ్లు స్టార్ట్ చేసారో రెండు టాపిక్ల మీద, డ్రోన్ టెక్నాలజీ మరియు సోలార్ టెక్నాలజీ, ఈ రెండు అన్నది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మంచి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఉన్న కోర్సులు ఇవి రెండు. డ్రోన్ టెక్నాలజీ ఇప్పుడు ఇవాళ రేపు మన ఏరియల్ సర్వే మొత్తం కూడా డ్రోన్ టెక్నాలజీ ఇస్తున్నారు. రూరల్ ఏరియాలో మెడిసిన్స్ సప్లై చేస్తున్నారు. తర్వాత మిలిటరీ మన అభ్యర్థులు ఎవరైతే కొంతమంది వారు వ్యూస్ చెప్పారు కదా, అది చాలా అద్భుతం. అయితే ఈ కోర్సు స్టార్ట్ చేసిన ఉద్దేశం అయితే మాత్రం పరిపూర్ణమైందని చెప్పొచ్చు. ఎందుకంటే మీ ఫీడ్బ్యాక్ నుంచి చూస్తే అది కరెక్ట్గా మీకు రీచ్ అయిందన్న విషయం చెప్పొచ్చు. తర్వాత ఏదైతే ఇప్పుడు ఎలక్ట్రికల్ ఇవన్నీ ఇప్పుడు మనకు థర్మల్ పవర్, సో తర్వాత నెక్స్ట్ సోలార్ పవర్. ఈ సోలార్ పవర్ అన్నది ఏంటంటే ఒక యూనిట్ లాగా ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్గనైజేషన్లు చేస్తున్నాయి. కానీ అది ఇప్పుడు మన ఇళ్ళకి మామూలుగా ఒక చిన్న చిన్న యూనిట్ లాగా స్థాపించుకోవడానికి మీరు ఇక్కడ ట్రైనింగ్ పొంది దీని ద్వారా మీరు సెల్ఫ్ ఎంప్లాయ్ పొందడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, మార్గాలు ఉన్నాయి. సింగరేణిలో మాత్రం దీనికంటే ఇంకా వెల్ ఎక్విప్డ్ అయితే ఎక్కడ లేదు. ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఇక్కడ మీరు ఫస్ట్ బ్యాచ్గా ట్రైనింగ్ అయ్యి ముందుకు పోతున్నందుకు మీకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నారు. మీరు కూడా అందరు సక్సెస్ కావాలని కోరుకుంటూ thank you.
మనము 19th రోజు మీ అందరికీ తెలుసు, ఈ సెంటర్ను మనము గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వివేక్ గారు మరియు మా సిఎండి బలరాం సార్ చేతుల మీదుగా సెంటర్ ప్రారంభించుకున్నాము. దీని ముఖ్య ఉద్దేశము సిఎస్ఆర్లో భాగంగా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఎవరైతే యువత ఉన్నారో, పీడిఎఫ్స్ కానివ్వండి, పిఎఫ్స్ కానివ్వండి అండ్ అదర్ ఎవరైనా కూడా వాళ్ళందరికీ ఒక వర్క్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ కనుక స్టార్ట్ చేస్తే వాళ్ళకు ఉపాధి అనేది దొరుకుతుందన్న ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేద్దామని చెప్పి డిసైడ్ చేశాము. సో దానిలో భాగంగా 19th start చేయడం జరిగింది. మొదటగా రెస్పాన్స్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఒక 8 కోర్సెస్ స్టార్ట్ చేసుకొని చేద్దామని డిసైడ్ చేశాము. దానిలో మంచి రెస్పాన్స్ వచ్చింది. 8లో దాదాపు 6 కోర్సెస్కు మంచి రెస్పాన్స్ అనేది ఉంది. ఇవే కాకుండా మనము ఒక 30 కోర్సెస్ కూడా ఐడెంటిఫై చేశాము. ఈ 8 కోర్సెస్లో ఏవైతే అప్లికేషన్స్ వచ్చినాయో ఇది కంటిన్యూస్గా మనము ప్రాసెస్ చేస్తూ ఉంటాము. కంటిన్యూస్గా ట్రైనింగ్ ఆర్డిఎస్డి ద్వారా ట్రైనింగ్ అనేది ఇప్పించడం జరుగుతుంది. లోకలే కాకుండా ఎవరు అప్లై చేసినా వాళ్ళందరికీ కూడా ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇప్పుడు ట్రైనింగ్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని బయటకు వెళ్తున్నారు కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఎందుకంటే ఒకసారి ఇది స్టాప్ అయితే మళ్ళీ ఉపయోగం లేదు. సో కాన్స్టెంట్గా బ్యాచెస్ కనుక వస్తే దీన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుంటూ కొత్త కొత్త కోర్సెస్ కూడా మనము స్టార్ట్ చేసుకోగలుగుతాము. సో మనము ప్రతి ఇంటి పైన రూఫ్ టాప్ సోలార్ కనుక పెట్టుకున్నట్టయితే మనం పవర్ సేవ్ చేయొచ్చు. ఒకసారి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, దానికి కొంత 40% వరకు రిబేట్ కూడా ఇస్తున్నారు. సో అది మనదే కాకుండా ఆన్లైన్లో కనెక్షను ఇస్తారు సోలార్ ద్వారా. సో ఇస్తే ఏమవుతుందంటే మనకు మన దగ్గర ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు కూడా మనం ఆన్లైన్ ద్వారా గ్రిడ్ కనెక్షన్ ఉంటే సో మనకు డైరెక్ట్ పవర్ అనేది వస్తుంది. సో దానిలో 300 యూనిట్స్ వరకు ఫ్రీ అని చెప్పి ఈ మధ్య డిక్లేర్ చేశారు పిఎం గారు. సో మనము అది కాకపోయినా మనము డైరెక్ట్గా మనం పెట్టుకోవచ్చు. సో మన తావతను బట్టి, మన యూసేజ్ని బట్టి 1 kilowatt, 2 kilowatt, 3 kilowatt, మనం ఏమైనా సబ్మర్సిబుల్ పంప్స్ అవి నడవాలంటే 2 కిలోవాట్, ఏసీస్ నడవాలంటే ఒక ఏసీ అంటే 1 కిలోవాట్ బహుశా మీ సార్లు చెప్తుంటారు. సో దాన్ని బట్టి ఒక్కొక్క కెపాసిటీ పెరిగినా కొద్దీ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. సో ఈ మధ్య నేను ఇక్కడ రూఫ్ టాప్ సోలార్ ఇన్స్టాల్ చేసినప్పుడు ఒక టెక్నీషియన్ వచ్చాడు. నువ్వేం చదువుకున్నావు బాబు అంటే 10th అని చెప్పాడు. బట్ he knows everything, చాలా ఇన్స్టాల్ చేశాడు, ఎలా వస్తుంది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే దీనికి హై క్వాలిఫికేషన్ కూడా అవసరం లేదు, ఉండి నేర్చుకుంటే it is well and good. మనం అప్కీప్ అవుతా ఉంటే it is well and good. So కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, సింగరేణి సిఎస్ఆర్లో భాగంగా ఇవన్నీ మీ అందరికీ ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నది. సో ఏంటంటే మన Singareni is a public sector company. So డెఫినెట్గా మనము చుట్టుపక్కల అందరూ బాగుండాలని చెప్పేసి, యూత్ పర్టికులర్గా బాగుండాలని చెప్పి మనం ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి మీ అందరూ మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి, ఇది కాన్స్టెంట్గా కంటిన్యూస్గా కోర్సెస్ రన్ అయ్యేటట్టు చూడాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే ఎవరైనా అప్లై చేస్తేనే మేము అరేంజ్ చేయగలం. సో కాబట్టి మీరు అందరూ కూడా సో ఇది నేర్చుకున్నది మీరు ఉపయోగంలోకి తెచ్చుకోండి, తెచ్చుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you.
N Vamsi.
Akhil Sai Zaheer, G Priyanka, Bojja Sai Prakash drone, Kairam Raviraju solar technician గారు. సపోర్ట్ కొట్టండి ఎవరైనా. వినోద్ కుమార్, కొలకల వినోద్ కుమార్. అలాగే సాయి కిరణ్,
వచ్చిన మొదటి రోజున ఉన్న విద్యార్థులకి, మొదటి రోజున ఉన్నటువంటి మా స్టూడెంట్స్కి, చివరి రోజున ఉన్నటువంటి స్టూడెంట్స్కి చాలా చాలా వ్యత్యాసం. ఈవెన్ లోపలికి వస్తున్నప్పుడు కూడా ఆ రోజున ఇలా ఆడుకుంటూ వచ్చేవాళ్ళు, ఈ రోజున డిగ్నిఫైడ్గా రావడం చాలా మార్పు తీసుకొచ్చింది ఈ training. Not only in your subject, మీ యాటిట్యూడ్లో కూడా ఎంతో మంచి మార్పును తీసుకొచ్చింది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. Drone technician and solar technician రెండు కోర్సుల్లో నిష్ణాతులైనటువంటి మీ అందరికీ ధన్యవాదాలు జేజేలు తెలియజేసుకుంటూ మరొక చిన్న విషయం మీ అందరికీ అప్పీల్ చేసుకున్నాను. మీరంతా ఈ కోర్సులో ఫ్రీగానే నేర్చుకున్నారు కదా. ఈ నేర్చుకున్నటువంటి ఈ కోర్సు ఏదైతే ఉందో ఇది మీకు పూర్తిగా పనిచేయాలంటే మీరు తప్పనిసరిగా గురుదక్షిణ చెల్లించాల్సి ఉంటుంది. అందరూ కూడా గురుదక్షిణ ఇవ్వాల్సిందే కదా. మీరు ఇవ్వాల్సిన గురుదక్షిణ ఏంటి? Anybody can guess?
మీ సక్సెస్. ఎస్, మీరు రేపటి రోజున ఫోన్ చేసి, సార్ నేను ఫలానా కంపెనీలో ఉద్యోగం సంపాదించుకున్నాను, సార్ నేను సింగరేణిలో ఫలానా జాబ్ సంపాదించాను, సార్ నేను ఇక్కడ స్వయంగా ఎంప్లాయ్మెంట్ పెట్టుకొని నేనే నలుగురికి ఉద్యోగాలు ఇస్తున్నాను, సార్ నేను ఇక్కడ సోలార్ ప్యానెల్ బిగించే షాప్ పెట్టుకున్నాను, సార్ నేను డ్రోన్స్ తయారు చేస్తున్నాను, ఇక్కడ నేను ఇవ్వగలుగుతున్నాను అని ఇలాంటి మెసేజ్ని మీరు ఎప్పుడైతే నాకు చెప్పగలరో అదే మీరు నాకు ఇచ్చినటువంటి గొప్ప గురుదక్షిణగా భావిస్తాను. తప్పనిసరిగా మీరు ఈ గురుదక్షిణ, మీరు ఇలాంటి గురుదక్షిణ కష్టపడైనా సరే ఇష్టపడైనా సరే తప్పనిసరిగా మాకు ఇస్తారని మరొక్కసారి మనసారా కోరుకుంటున్నాను ఇవ్వాలని. అలాగే ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో ఈ ఇన్స్టిట్యూట్ యొక్క డిగ్నిటీని కాపాడుకుంటూ డిసిప్లిన్డ్గా చాలా మంచిగా 15 రోజులు కూడా ఎలాంటి రిమార్కులు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా చాలా మంచిగా నేర్చుకున్నందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఎనీహౌ, ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న మీ అందరికీ మరొక్కసారి జేజేలు అభినందనలు తెలియజేస్తూ అందరూ గ్రూప్ ఫోటోకు వెళ్ళాల్సిందిగా చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి తమకు ఎన్నో పనులున్నా కూడా మన ఏరియా జనరల్ మేనేజర్ గారు శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చేసి మనందరికీ మంచి గొప్ప సందేశాన్ని ఇచ్చినందుకు మనందరి తరఫున, మీ తరఫున, నా తరఫున, అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పర్సనల్ మేనేజర్ శ్రీ శ్యామ్ సుందర్ గారికి, అలాగే సిఎంవై ప్రెసిడెంట్ శ్రీ రమేష్ గారికి, ఏరియా సేఫ్టీ ఆఫీసర్ శ్రీ రవీందర్ గారికి, మన ప్రియతమ ఫ్యాకల్టీ జయంత్ పాల్ గారికి, సందీప్ గారికి, తేజ గారికి మీ అందరి తరఫున, మా విటిసి అండ్ ఎస్.డి.టి.సి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరినీ లంచ్లో జాయిన్ కావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you very much.